అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్లో కొన్ని చైన్ స్నాచింగ్ అఫెన్సెస్కి సంబంధించి ఈరోజు ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈయన పేరు వచ్చి మహేశ్వర్ దలై. ఈయన వయసు 32 సంవత్సరాలు. ఇతనిది కేంద్రపర డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. సో ఈయన టోటల్గా మన కాశీబుగ్గ సబ్ డివిజన్ లిమిట్స్లో 5 చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ రీసెంట్గా చేశారు. ఇందులో 2 అఫెన్స్లు వచ్చి మనకి కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో, ఒకటి జనవరిలో జరిగింది, ఒకటి రీసెంట్గా అక్టోబర్లో జరిగిన అఫెన్స్. తర్వాత కవిటి పిఎస్ లిమిట్స్లో అక్టోబర్లో జరిగింది ఒకటి. తర్వాత మందసా పిఎస్ లిమిట్స్లో కూడా అక్టోబర్లో, అండ్ లేటెస్ట్గా మనకి ఇచ్చాపురం రూరల్ పిఎస్ లిమిట్స్లో నవంబర్లో. సో ఈయన టోటల్గా 5 అఫెన్సెస్ చేశారు. టోటల్గా రఫ్లీ మనకు 10 తులాస్ గోల్డ్ దీనికి సంబంధించి రికవరీ చేయడం జరిగింది. ఈయన పైన ప్రీవియస్ అఫెన్సెస్ కూడా మనకి మన డిస్టిక్లో ఎక్కడా లేవు. ఒడిస్సా స్టేట్కి సంబంధించి దిగబండి పిఎస్ లిమిట్స్లో గంజాం డిస్ట్రిక్ట్, అక్కడ ఒక కేసు రిజిస్టర్ అయి ఉంది. అది చైన్ స్నాచింగ్ అఫెన్స్ కాదు, బ్యాగ్ లిఫ్టింగ్, అంటే ఒక ఆటోలో వెళ్తున్న వ్యక్తి దగ్గర బ్యాగ్ లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిన అఫెన్స్ ఇది. సో దీనికి సంబంధించి మనకి కాశీబుగ్గ సిఐ టీంని మొత్తం మనకి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీనివాస్ గారు గైడ్ చేసి ఇది ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. Thank you.
Total కేసెస్లో ఎంత బంగారం పోయింది?
టోటల్గా మనకు పోయిన 9.34 తులాస్. సో ఏదైతే పోయిందో అది రికవరీ అవ్వడం జరిగింది మనకి. 5 కేసెస్ టోటల్,
ఒకటేనా సార్?
ఒక అఫెండర్, సింగిల్ అఫెండర్.
స్పెసిఫిక్గా ఈ పలాస ప్రాంతాన్ని ఎంచుకోవడానికి
because Orissa పక్క డిస్ట్రిక్ట్ వాళ్ళు అవ్వడం ఒకటి. రెండోది ఏంటంటే మనకు అక్కడ అఫెన్స్ చేసి మళ్ళీ వేరే ఆ స్టేట్కి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళపైన మన సర్వేలెన్స్ తక్కువ ఉంటుంది. ఓన్లీ అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళది మాత్రమే సర్వేలెన్స్ ఉంటుంది. బట్ వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ లేదు ఇక్కడికి వచ్చి చేస్తారన్నది. ఈ బార్డర్స్ షేరింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ రెగ్యులర్గా జరిగే ఎంఓ ఇది. సో దానికి సంబంధించి మనం ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ అటు సైడ్ అఫెండర్స్ డేటా మొత్తం తీసుకున్నాము. అండ్ మన దగ్గర ఉన్న అఫెండర్స్ కూడా కొంతమంది అక్కడికి వెళ్ళి ఇక్కడికి అక్కడ అఫెన్స్ చేసి ఒడిస్సాలో ఇక్కడికి వస్తున్నారు, శ్రీకాకుళం వస్తూ ఉన్నారు. మన డేటా కూడా వాళ్ళకి షేర్ చేయడం జరిగింది. సో ఆ సర్వేలెన్స్ జరుగుతుంది కాబట్టి వీళ్ళని పట్టుకోవడం అనేది కూడా మనకి ఈజీ అవుతుంది ఇప్పుడు. సారీ అండి. సో ఈయన మనకి ఈరోజు అరెస్ట్ వచ్చేసి మనకి అంటే కోసంగిపురం లిమిట్స్లో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అక్కడ దానికి సంబంధించి.
అంటే బ్లేడ్స్ ఏమైనా యూజ్ చేయడం అదే ఆయుధాలు ఏమైనా
లేదు, బైక్లో వచ్చేసి మనకి ఆడవాళ్ళు ఎవరైతే సింగిల్గా దొరుకుతారో వాళ్ళ మెడలో నుంచి దాన్ని లాగేసి తీసుకొని వెళ్ళడం అన్నది జరుగుతుంది.
బైక్ కూడా సీజ్ చేశాం.
ఆయుధాలు కానీ.
అట్లేం ఇతను ఏం యూజ్ చేయట్లేదు, ఇతనికి ఆ ఎంఓ లేదు. ఓన్లీ సింగిల్గా వెళ్తున్న లేడీస్ మెడలో నుంచి లాగడం అన్నది అవుతుంది.
సార్, ఇదంతా ముందు సింగిల్గా చేస్తారా, ఇంకెవరైనా ఉన్నారు?
లేదు, ఇతనైతే సింగిల్ అఫెండర్, సింగిల్గానే చేశారు.
సార్, బైక్ కూడా సీజ్ చేసాం సార్.
సీజ్ చేశామండి.